Daily astrology ఛానల్కి స్వాగతం. మనం ఈరోజు వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి జూలై నెలలో మూడు, నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. వీరికి తెలివితేటలు అలాగే ధైర్యం చాలా ఎక్కువగా ఉంటాయి. ఇంత పెద్ద సమస్య వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొంటారు. బయటికి మాత్రం చూసేందుకు నవ్వుతూ ఉంటారు. లోపల మాత్రం ఎన్నో కష్టాలు బాధలు ఉంటాయి. చిన్నప్పటి నుంచి కూడా కష్టపడి పెరుగుతూ ఉన్నారు. ఎన్నో అవమానాలు పడ్డారు. అయినా వారికి చాలా మంచి జీ జీవితం ఉంటుంది. జీవితంలో ఏదైనా సాధించాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. వృషభ రాశి వారికి జూలై మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు తేదీల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. నిజంగా వృషభ రాశి వారు చాలా అదృష్టవంతులని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ ఐదు రోజుల్లో కూడా మీరు అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారని చెప్పుకోవచ్చు. మరి ఇంతకీ ఐదు రోజుల్లో మీపై దైవ అనుగ్రహం ఏ విధంగా ఉండబోతుంది? మీ యొక్క గుణగణాలు ఏమిటి? మీ మనస్తత్వం ఏమిటి? ఐదు రోజులు మీరు చేయవలసిన పనులు, చేయకూడని పనులు ఏమిటి? ఈ పనులు చే చేసుకోవడం వల్ల మీకు చక్కగా కలిసి వస్తుంది అనేటటువంటి విషయాలు కూడా తెలుసుకుందాం. మీ మనసు మీరే ప్రశాంతంగా ఉంచుకొని మరి వీడియోని ఒంటరిగా చూడండి. ఈ ఐదు రోజుల్లో మీరు చేయవలసినటువంటి పనుల గురించి తెలుసుకొని ఒక చిన్న ప్రయత్నం అయితే చేయండి. వృషభ రాశి వారిలో ఉండేటటువంటి మంచి గుణాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. వీరికి చాలా కోపం ఉంటుంది. కోపానికి తగి తగినటువంటి అర్థం కూడా ఉంటుంది. ఎంత కోపం అయితే ఉంటుందో అంత ప్రేమ కూడా ఉంటుంది. కోపంతో తిడతారు, తర్వాత కూడా అయ్యో ఎందుకు తిట్టామా అని చెప్పి ఎదుటి వాళ్లను బాగా చూసి బాధపడతారు. అలాగే తొందరపడి ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోరు. బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. ఇక వీరికి తెలివితేటలు అలాగే ధైర్యం చాలా ఎక్కువగా ఉంటాయి. ఇంత పెద్ద సమస్య వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొంటారు. బయటకు మాత్రం చూసేందుకు నవ్వుతూ ఉంటారు. లోపల మాత్రం ఎన్నో కష్టాలు బాధలు ఉంటాయి. చిన్నప్పటి నుంచి కూడా కష్టపడి పెరుగుతూ ఉన్నారు. ఎన్నో అవమానాలు పడ్డారు. అయినా వీరికి చాలా మంచి జీవితం ఉంటుంది. జీవితంలో ఏదైనా సాధించాలని చెప్పి అనుకుంటారు. దానికోసం ఎంతగానో కష్టపడతారు. ఇక ఈ రాశి వారికి ఏంటంటే ఈ ఐదు రోజుల్లో కూడా అదృష్టం వరిస్తుందని చెప్పుకోవచ్చు. ఏ పని చేసినా కూడా వీరికి మంచి లాభాలు వస్తాయి. గతంలో ఆగిపోయినటువంటి పనులు కూడా చకచకగా పూర్తి అవుతాయి. మంచి శుభవార్తలు వింటారు. అప్పుల బాధ నుండి విముక్తి కూడా వీరికి లభిస్తుంది. అలాగే వీరి జీవితంలో కొన్ని
వీరు అనుకున్నప్పటి విషయాలు కూడా పొందలేకపోవచ్చు. కానీ ఈ ఐదు రోజుల్లో మాత్రం వీరు అనుకున్న ప్రతి విషయం సాధిస్తారు.
అలాగే ఈ రాశి వారికి జాలి గుణం కూడా ఎక్కువగా ఉంటుంది.
నా అనుకున్న వాళ్ళ కోసం వీరు ఎప్పుడు కూడా తోడుగా ఉంటారు. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తారు. అలాగే వీరి ముఖంలో గొప్ప తేజస్సు ఉంటుంది. వీరు మాట్లాడితే ఆ మాటలకు చాలామంది ఫిదా అయిపోతారు. వీరి మనసు కూడా చాలా ప్రశాంతంగా, నిర్మూలంగా ఉంటుంది. అబద్ధాలు అస్సలు చెప్పరు. అలాగే ఎవరికి కూడా మోసం చేసేటటువంటి ఆలోచన కూడా వీరికి రాదు. కుటుంబ బరువు బాధ్యతలు చాలా ఎక్కువగా ఉంటాయి. చిన్నప్పటి నుంచి వీరికి కొంచెం కష్టాలు ఎక్కువగానే చెప్పుకోవచ్చు. అలాగే కుటుంబం కోసం ఎంతో కష్టపడతారు. ఈ రాశి వారికి ఏంటంటే ఈ ఐదు రోజులు దైవ అనుగ్రహం అనేది తోడుగా ఉండబోతుంది. దీనివల్ల వీరికి అదృష్టం అనేది వరించబోతుందని చెప్పుకోవాలి. జీవితంలో ఉన్నటువంటి దరిద్రం మొత్తం పోతుంది. వారు అనుకున్నటువంటి కోరికలు నెరవేరుతాయి. ఊహించినటువంటి ధనలాభం వీరికి కలుగుతుంది. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఏ దైవ అనుగ్రహం మీకు కలవబోతుందో కూడా తెలుసుకోండి, ఆశ్చర్యపోతారు. ఇంట్లో సిరి సంపదలు కూడా నిండుగా ఉంటాయి. ఈ రాశి వారు చాలా కష్టజీవులు కాబట్టి మీరు అనుకున్న దానికోసం, కోరుకున్న దానికోసం ఎంతో కష్టపడతారు. ఇక వీరికి పట్టుదల కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా కూడా పట్టుదలతో పని పూర్తి చేస్తారు. వీరికి ఈ ఐదు రోజుల్లో కూడా భగవంతుని యొక్క అనుగ్రహం అనేది చాలా ఎక్కువగా తోడు కాబోతుంది. మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది లభిస్తుంది. అలాగే కొన్ని బంధాలను కూడా దూరం చేసుకోవచ్చు. కాబట్టి మీరు తెలుసుకొని ముందుగానే జాగ్రత్త పడండి, బంధాలు నిలబెట్టుకోండి. అదృష్టం అనేది మీకు అనుకూలంగా ఉన్నప్పుడు మనం కూడా దైవ అనుగ్రహం కోసం ఏదో విధంగా మన వంతు ఏదైనా మంచి పనులు చేద్దాం. అలాగే ఇంట్లో చక్కగా దీపారాధన చేసుకోవాలి. మనసు నిండా కూడా దైవాన్ని స్మరించుకుంటూ ఉండాలి అనేటటువంటి ఆలోచనలు మనకు మనం కలిగించినట్లయితే మనకు వచ్చేటటువంటి అదృష్టం కూడా మరింతగా ఎక్కువగా ఉంటుంది. అయితే వీరికి ఆదాయం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. మరెన్నో శుభవార్తలు కూడా మీరు అన్ని రంగాల వారు కూడా వింటారు. జీవితంలో ఎన్నో మార్పులు కూడా మీకు జరుగుతాయి. విద్యార్థులకు కూడా కల నెరవేరబోతుంది. మంచి పేరు ప్రతిష్టలు కూడా మీకు లభిస్తాయి. వ్యాపారస్తులకు కూడా చాలా మంచి లాభాలు అయితే కనిపిస్తున్నాయి. ఎలాంటి ఇబ్బందులు కూడా కనిపించడం లేదు. ఉద్యోగస్తులకు కూడా మంచి భవిష్యత్ అనేది ఉంటుంది. జీతాలు పెరుగుతాయి. అలాగే మీకు దైవ అనుగ్రహం కూడా ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. జీవితంలో ఎన్నో ఆటంకాలు కూడా తీరిపోతాయి. జీవితంలో అడ్డంకులను తొలగిపోతాయి. మంచి సెటిల్ అవుతారు. దేనికోసం అయితే ఎదురు చూస్తున్నారో అది త్వరలోనే నెరవేరుతుంది. అలాగే ఇంట్లో కూడా మీకు ఏదైనా ఆర్థిక పరమైనటువంటి సమస్యలు ఉంటే వాటిని కూడా మీరు తొలగించుకున్న వారు అయితే అవుతారు. ముఖ్యంగా ఈ రాశి వారు ఈ ఐదు రోజుల్లో కూడా కొంతమంది మనుషులకు కూడా దూరంగా ఉండాల్సి ఉంటుంది. వారెవరో కూడా మీకు బాగా తెలుస్తుంది. ఎందుకంటే ఈ రోజుల్లో ఏంటంటే ఒకరు మంచిగా బతుకుతుంటే ఇంకొకరు అస్సలు ఓర్చుకోలేరు. మీ పైన కుళ్ళు ఎక్కువగా పెరిగిపోతుంది. మిమ్మల్ని కిందకు తొక్కాలని చెప్పి చూస్తారు. దానివల్ల మీరు విపరీతమైనటువంటి నరదిష్టి కూడా తగిలేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ మీకు నరదిష్టి కనుక తగిలితే ఉప్పు ఆవాలతో దిష్టి తీసుకుంటూ ఉండండి. దానివల్ల నరదిష్టి కూడా మీకు పూర్తిగా తొలగిపోతుంది. మీపై ఉన్నటువంటి చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. మీ జీవితంలో తిరుగు అనేది అస్సలు ఉండదు. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. డబ్బు పరంగా మీకు చాలా బాగా కలిసి వస్తుంది. మంచి సంతానం కూడా కలుగుతుంది. అలాగే కుటుంబంలో ఉన్న ఉన్నటువంటి వారందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. కుటుంబంలో మీకు ఏదైనా సమస్య ఉన్నా కూడా తొలగిపోతాయి. కాబట్టి మన ముందుకు ఒక అవకాశం వచ్చిందంటే అవకాశాన్ని అస్సలు ఎప్పుడు కూడా జారవిడుచుకోకూడదు. కాబట్టి ఈ అవకాశాన్ని విడిచిపెట్టుకోకండి. ఈ రాశి వారికి ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుంది. ఎవరినైనా ప్రేమిస్తే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. వారి కోసం ఏదైనా చేస్తారు. ఇలా జీవితంలో ఎలాంటి లోటు లేకుండా ఈ రాశి వారికి కనిపించడం లేదు. అలాగే ఈ రాశి వారు నిజాయితీ పరులు.
చాలా.
వీరికి ఎవరైనా కానీ సహాయం చేస్తే వారిని జీవితంలో మర్చిపోలేరు. డబ్బు విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. ప్రతి రూపాయి విలువ వీరికి బాగా తెలుసు. కాబట్టి ఈ రాశి వారికి ఈ ఐదు రోజుల్లో అదృష్టం అనేది మీరు వెంటే ఉంటుంది. అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు ఎక్కడ ఉంటే అక్కడ అదృష్టం అనేది మిమ్మల్ని వరిస్తుంది. అయితే ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ ఐదు రోజులు చిన్న చిన్న ప్రయాణాలు చేయడం జరుగుతుంది. అందులో కొన్ని ఆటంకాలు కూడా జరిగేటటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీకు ఎలాంటి సమస్య వచ్చినా మీరు అస్సలు భయపడకండి. ఎందుకంటే మీకు ఆ దైవ అనుగ్రహం అనేది తోడుగా ఉంటాడు. ఆయనే ముందుకు నడిపిస్తున్నాడు. కాబట్టి మీరైతే ధైర్యంగా ఉండండి. సమస్యలన్నీ కూడా మీకు పూర్తిగా తొలగిపోతాయి. మీ జీవితంలో ఏం జరిగినా కూడా అంతా కూడా మీ మంచికే జరుగుతుంది. కాబట్టి మాకంతా కూడా భగవంతుడు ఉన్నాడని చెప్పేసి మీరు అనుకున్నట్లుగానే భగవంతుడి యొక్క అనుగ్రహం మీకు తోడుగా ఉంటుంది. జీవితంలో ఉన్నటువంటి పాపాలు దోషాలు కూడా పూర్తిగా తొలగిపోతాయి.
అలాగే ఇంట్లో కూడా అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. మీకు ఎదురైనటువంటి అడ్డంకులు కూడా మీకు తెలియకుండానే వా వాటంతట అవే దూరమవుతాయి. పట్టినటువంటి దరిద్రాన్ని మీరు తొలగించుకోండి. ఇది పెద్ద అవకాశం మీ ముందుకు వచ్చినప్పుడు విడిచిపెట్టుకోకండి. ఈ రాశి వారికి రాబోయే రోజుల్లో కూడా కొత్త ఇల్లు కట్టుకునే వారు కావచ్చు, కొత్తగా స్థలాలు కొనడం కానీ ఇలాంటివి కూడా జరుగుతాయి. ఇంట్లో డబ్బులు అభివృద్ధి చెందుతుంది. మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఆ దైవాన్ని తలుచుకొని బయటికి వెళ్ళండి. అంతా కూడా మంచి జరుగుతుంది. వెళ్ళే పనిలో విజయాన్ని సాధిస్తారు. అలాగే ఈ ఐదు రోజుల్లో కూడా బయట వారితో ఎక్కువగా గొడవలు పడకండి. దానివల్ల మీరు కొంచెం నష్టం జరిగేటటువంటి అవకాశం ఉంది. మీకు అదృష్టం కూడా మీకు రాకుండా పోతుంది. కాబట్టి జాగ్రత్తగా అయితే ఈ విషయంలో ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే కనుక బుధవారం కానీ లేదంటే శుక్రవారం కానీ మొదలు పెట్టండి. దీనివల్ల మీకు మంచి ఫలితాలు అయితే తప్పకుండా వస్తాయి. ఎటువంటి ఆటంకాలు ఉన్నా కూడా మీకు పూర్తిగా అయితే తొలగిపోవడానికి అవకాశం ఉంది. ఇక ఈ ఐదు రోజుల్లో కూడా మీరు నలుపు రంగు బట్టలను అస్సలు ధరించకండి. ఒకవేళ మీరు కనుక వేసుకోవాలి అనుకుంటే వేరే ఏదైనా రోజుల్లో వేసుకోండి. దానివల్ల కూడా మీకు ఎలాంటి సమస్యలు అనేవి కూడా రావు. అలాగే మిమ్మల్ని ఇబ్బంది పెట్ట పెట్టవు. ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం అలాగే తెలుపు, గులాబీ ఇవి మీకు అదృష్టపు రంగులు. ఒకటి, మూడు, ఐదు ఇవి మీకు అదృష్టపు సంఖ్యలు. ఈ ఐదు రోజుల్లో కూడా మీకు కొంచెం ఎక్కువగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎక్కువగా ఎదురయ్యే అవకాశం ఉంది. కొంచెం అంటి అంటినట్టుగా పెద్దగా మాట్లాడకుండా స్పందించకుండా ఉండటం మంచిది. మీ పనిని మీరు సమగ్రవంతంగా నెరవేర్చుకుంటూ వెళ్ళిపోండి. హద్దులకు మించినటువంటి ఆశలతో కాకుండా శక్తిని మించినటువంటి బరువు మోయాలని చూస్తే మనిషికి ఎప్పుడు కూడా విశ్రాంతి, మనసు శాంతి అనేది లేకుండా పోతాయి. కాబట్టి ఆశించడం పెద్ద తప్పు కాదు, కానీ అది అతిగా ఆశించడం మాత్రం ముమ్మాటికి తప్పే. కాబట్టి మీరు ఏం ఇవ్వాలో మీకు ఏం ఇవ్వకూడదో అవన్నీ కూడా ఆ దేవుడికి మాత్రమే తెలుస్తుంది. కాబట్టి ఆ భగవంతుడి మీద భారం అనేది పెట్టుకోండి. మీకైతే అంతా కూడా చక్కగా అద్భుతంగా అదృష్టం అనేది మిమ్మల్ని అతి త్వరలోనే వరిస్తుంది. మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే ఇక్కడ చెప్పబడిన ఫలితాలు, పరిహారాలు అన్నీ కూడా గ్రహ సంచారాల ఆధారంగా చెప్పబడినవి. సాధారణమైన మీ వ్యక్తిగత జన్మంతర జాతకంలో గ్రహాల స్థానాలు, ప్రస్తుతం నడుస్తున్న దశలు, అంతర్దశల ఆధారంగా ఫలితాల్లో కొన్ని మార్పులు ఉండొచ్చు. అందువల్ల మీకు వీలైతే ఒకసారి మీ వ్యక్తిగత జాతకం మేరకు నిర్దిష్టమైన పరిహారాలు చేసుకోవడం అనేది మీకు చాలా శ్రేయస్కరం. అది మీరు మరింత బలమైన ఖచ్చితమైన ఫలితాలను అందిస్తుంది.
మరి తెలుసుకున్నారు కదండి ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాలు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి.
మీ సమయాన్ని కేటాయించి ఈ వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదములు.